నమస్తే అండి, నేను మీ లలిత. నేనైతే ముందుగా బోర్లా పడితే బొబ్బట్లది డెకరేషన్ అయితే చూపించాను కదండి. ఇంకా ఈవినింగ్ 6:30 అయ్యాక ఇట్లా అరేంజ్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇలా టవల్ వేసి బొబ్బట్లు పెట్టి దాని మీద తన్వితాని పడుకోబెడతారనమాట బోర్లా పడడానికి. ఇంకా ఆ అరేంజ్మెంట్లు అయితే జరుగుతున్నాయి. అందరూ అయితే చుట్టాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. ఇంకా తన్విత అయితే దానికైతే ఆ టైంలో పడుకుంటుందన్నమాట. అందుకని కొంచెం మధ్యలో ఏడుస్తుంది. కానీ ఏడ్చినా మరి కొంచెం అలా సముదాయించి ఆ బోర్లా పడుకోబెట్టేస్తే, అదే యాక్చువల్గా బోర్లా పడితే ఇంకా పాపాయిని తీసి పడుకోబెట్టచ్చు అని చెప్పి ఇంకా ఆడిస్తుంది అనమాట మా అమ్మాయి. ఒకతి ఉండదు కాబట్టి మధ్యలో మృదులాన్ని కూర్చోబెట్టారనమాట. అంటే తల్లికి పిల్లకి కలిపి హారతి ఇద్దామని చెప్పి ముందు మృదులాన్ని కూర్చోమని ఒళ్ళో పాపాయిని పెట్టుకోమన్నాము. ఒళ్ళో అయితే కూర్చుంది. చూడండి ఎన్ని పెత్తనాలు చేస్తుందో మా తన్విత. అన్నీ చూస్తుందండి, చక్కగా చుట్టూ అంతా చూసుకుంటుంది ఏంటో మరి. ఇంకా బొమ్మలు అయితే దానికి చాలా ఇష్టం, ప్రతి బొమ్మల్ని చూస్తుంది అనమాట. ఇంకా మేము ఐదుగురం పట్టుకొని హారతి అయితే అట్లాగిస్తున్నాము. ఇంకా దగ్గర వరకు వెళ్ళి ఇవ్వడానికి అవ్వదు కదా, కొంచెం దూరంగా నుంచుని ఇలా హారతి చూపించామన్నమాట. పక్కన ఇంకో పెద్ద అత్తయ్య గారు, మా మృదులాల పెద్ద అత్తయ్య గారు పాట పాడుతున్నారు. మేమైతే ఇట్లా హారతి ప్లేట్ అయితే పట్టుకొని హారతి ఇవ్వడానికి నుంచున్నాం అనమాట. మా తన్విత అయితే తల తిప్పకుండా వెనకాల దాని ఫోటో ఉంది. అసలు ఆ చిన్న పిల్లకి ఏం అర్థమైందో ఏమో, ఆ ఫోటో వంక అట్లా చూసుకుంటానే ఉంది. ఇంకా చుట్టూ చేసిన డెకరేషన్ల వంక అన్నిట్లో వంక చూస్తుంది అనమాట. దానికి ఏదో కొత్తగా అనిపించినట్టుంది. ఏడుపంతా ఆపేసి అలా చూడడం మొదలుపెట్టింది చుట్టూని. ఇంకా హారతి కార్యక్రమం అయిపోయాక వాళ్ళ మనవరాలికి వాళ్ళ నానమ్మ తాతయ్య అక్షంతలు వేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా వచ్చి అట్లా అక్షంతలు వేసాను.
ఏ మధ్యలో వీడియో కొంచెం మనుషులు పూర్తిగా తీయడానికి లేదు కదండి, ఎందుకంటే వీళ్ళిద్దరూ కింద కూర్చున్నారు కదా, దానివల్ల నుంచున్న వాళ్ళని ఫుల్గా తీయడానికి అవ్వలేదు వీడియో. దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సగం సగం మనుషులు అట్లా కనిపిస్తూ ఉంటారు, ఏమనుకోవద్దు. అంటే తీసే వీలు కుదరలేదు, కొంచెం కిందన ఉండడం వల్ల ఇబ్బంది అనిపించింది. ఇంక వీళ్ళ మీదే ఫోకస్ వల్ల కిందనున్న తన్వితాని మృదులానే తీసామన్నమాట. చూడండి ఎలా ఏడుస్తుందో, దానికి నిద్ర టైం కదా. ఒక సెకండ్ ఏడుస్తుంది, ఒక సెకండ్ మామూలు అవుతుంది, ఒక సెకండ్ ఏడుస్తుంది, ఒక సెకండ్ మామూలు అవుతుంది. మొత్తానికి ఎలా అయితే దాంతో కొంచెం కుడుములు అయితే ఇప్పించారు, ముద్ద కుడుములు. అలాగే ఏడుస్తా ఒక చేత్తో పట్టుకుని అందరికీ ఎత్తుంది. పూర్తిగా ఏడుస్తుందా అంటే పూర్తిగా ఏడవట్లేదు అనమాట. కాసేపు ఏడ్చి మళ్ళీ మామూలు అయిపోతుంది. దానికి ఏంటో తెలియట్లేదు. చూసారా ఎలా అంతసేపు ఆ అన్నదల్లా అలా సైలెంట్ అయిపోతుంది అనమాట. భలే నవ్వుకున్నాం అనమాట అందరం దాన్ని చూసి. అంటే పాపం దానికి నిద్ర టైం కదా, దానివల్ల ఇబ్బంది పడినట్టుంది. చూడండి కళ్ళు ఎలా నులుపుకుంటుందో. మా తన్వితాకి నిద్ర వస్తే మొహం అంతా నులిపేసుకుంటుంది ఇంకా రెండు చేతులతోటేని మొహాన్ని. ఇంకా దాన్ని చూసి ఓహో దీనికి నిద్ర వస్తుంది అని చెప్పి పడుకోబెడుతుంటాం మేము. టోటల్గా ఏదైతేనే బొబ్బట్ల మీద అయితే వేసామో. వాళ్ళ డాడీ అయితే పక్కన బొమ్మను పెట్టారు. చూడండి ఎంత బాగా పడిపోయిందో. అలా పడుకోబెట్టగానే అలా బోర్లా పడిపోతుందండి. మాకైతే ఇప్పుడు భయం వేస్తుంది మంచం మీద వదలడానికి అదిని, ఎందుకంటే ఒకసారి పడి అలా ఇంకా రౌండ్లు రౌండ్ల కింద తిరుగుతుంది అలా బోర్లా పడుతూనే. ఇంకా మంచం మీద ఉంచాలంటే భయపడుతున్నాము, ఇంకెక్కువ కింద వేసి ఉంచడమే మంచిది అనుకుంటున్నాం అనమాట. కానీ ప్రతి వాటిని చాలా అబ్జర్వ్ చేస్తుంది. అన్నీ లాగడానికి ఆ బొమ్మలు అవి దగ్గరికి తెచ్చుకోవాలని దానికి బాగా ఇది బాగా అబ్జర్వ్ చేస్తుందండి. ఆ బొమ్మ అంటే దానికి ఇష్టం బాగానే చూస్తూ ఉంటుంది దాన్ని. అది కోతి బొమ్మ అనమాట. ఇంకా బొబ్బట్లు, ఇంకా అరేంజ్మెంట్స్, వదిన గారు వాళ్ళు రిటర్న్ గిఫ్ట్లు కూడా తీసుకున్నారు, డబ్బాలు. ఆ రిటర్న్ గిఫ్ట్లు అన్నీ కూడా అట్లా పెట్టి ఉంచామన్నమాట. ఇంకా చుట్టాలందరూ వచ్చేసారు. నెక్స్ట్ వీధిలో అందరినీ పిలిచారు కదా, వాళ్ళు కూడా అందరూ ఒకేసారి వచ్చినట్టుగా వచ్చారనమాట. అందరూ వచ్చి అలా అక్షంతలు వేసి పక్కన కూర్చున్నారు. ఈ లోపల వదిన గారు వాళ్ళు చల్లగా సమ్మర్ కదండి, కూల్గా ఉంటుందని చెప్పి లెమన్ డ్రింక్స్, జీరా వాటర్ అవి ఇస్తున్నారనమాట. జీరా డ్రింక్ అయ్యని. వాళ్ళ డాడీ చేత్తో పట్టుకుంటే చూడండి ఎలా చేస్తుందో. చెయ్యి వదిలించుకుని మరీ బోర్లా పడిపోతుంది.
ఆ బోర్లా పడుకుని కూడా ఏంటి అని బాగా ఇంకా వాటిలోకే చూసుకుంటుంది అనమాట. ఇంకా కొంచెం దానికి ఆ నిద్ర కూడా సరిపోయి ఉండుంటే ఏడవకపోను. దానికి పడుకునే టైం కాబట్టి కొంచెం ఏడ్చింది మధ్యలో. మొత్తానికి టోటల్గా ఏదైతేనే బోర్లా పడితే బొబ్బట్ల కార్యక్రమం అయితే చాలా హ్యాపీగా జరిగిపోయింది. అందరూ వచ్చి చక్కగా ఆశీర్వదించి వెళ్ళారు. చూస్తున్న మీరందరూ కూడా మా మనవరాల్ని ఆశీర్వదించండి. కొంచెం తేలిగ్గా ఉండడం వల్ల వెంట వెంటనే బాగానే పడిపోతుంది బోర్లా పడ్డం. ఇంకా చుట్టూ ఇంకా ఇవన్నీ ఇంకా తీసుకొని ఇంకా ఉన్నాయన్నీ వచ్చిన వాళ్ళందరికీ మేమైతే రిటర్న్ గిఫ్ట్లు డబ్బాలు తీసుకున్నారు వదిన గారు వాళ్ళు. ఆ డబ్బాల్లో అయితే అరటిపండు, కుడుములు, బొబ్బట్టు, ఉగ్గి గిన్నె, గోల్డ్ ర్యాపర్తో ఉన్న చాక్లెట్ అవి కూడా వేస్తున్నాం అన్నమాట. టోటల్గా ప్యాకింగ్ అయితే ఇలా చేసేసాము. ఇంకా ప్యాక్ చేస్తున్న మా అందరికీ కూడా పిల్ల ఏడుస్తుంది కదా, గబగబా చేసి ఇచ్చేద్దాము, పాపం వాళ్ళు ఇబ్బంది పడకుండా వెళ్తారని చెప్పి మేము తొందరగా చేస్తున్నాము. ఇక ప్యాకింగ్ చేసి మేము అలసిపోతున్నాం అని చెప్పి మాకు కూడా జీరా వాటర్ అయ్యి ఇస్తున్నారు. జీరా డ్రింక్స్ అనమాట, చాలా బాగుంటాయి అవి. టోటల్గా అయితే మా మనవరాలను అయితే చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఆశీర్వదించండి. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలా చిన్నపిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా మా తన్విత లాగా ఒకసారి చూసి ఎంజాయ్ చేస్తారని నేను ఇట్లా పెడుతున్నాను అనమాట వీడియో. ఓకేనా అండి? మరి నా వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Thank you.